జగదాత్రి కేదార్ని పదండి అని అంటుండగా ఎక్కడికి అని అయోమయంగా అడుగుతుంటాడు కేదార్. శ్రావణ మాసం అంటే అమ్మవారినే కాకుండా పతిదేవుణ్ణి పూజించే మాసమని కూడా అర్థం. మీకు చక్కగా తలంటు పెట్టి నలుగు పెట్టి కూకుడుకాయ రసంతో తలంటు స్నానం చేపిస్తాను అని జగదాత్రి అంటూ ఉండగా నలుగు పెట్టడం అంటే ఓకే, కానీ కూకుడుకాయ నలుగు తలంటు అంటే నా వల్ల కాదు అనేస్తాడు కేదార్. అదేది కుదరదు అంటూ బలవంతంగా లాక్కెళ్తుంది దాత్రి. ఆరు బయట కూర్చోబెట్టి చక్కగా నలుగు పెడుతూ ఉంటుంది దాత్రి. అలా దాత్రి నలుగు పెడుతూ ఉండగా నీ చేతుల్లో ఏదో మాయ ఉంది దాత్రి, అందుకే మేఘాల్లో తేలినట్టు అనిపిస్తుంది అనగానే మేఘనా మాట విన్న దాత్రి కేదార్ చెయ్యి వదిలేసి కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి మేఘనానా అని అనగానే కాదు కాదు మేఘాలు అంటున్నాను, మేఘాల్లో తేలినట్టు అనిపిస్తుంది నువ్వు నలుగు పెడుతుంటే అని అంటూ ఉండగా ఇంకొకసారి మేఘనా మాట నీ నోట వెంట విన్నాననుకో అని అంటుండగా ఏంటి అలుగుతావా అని అనగానే అంత సీన్ లేదు, పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి ఆరు బుల్లెట్లని తలలోకి దించేస్తా అని బెదిరిస్తూ ఉంటుంది దాత్రి. అప్పుడు కేదార్ అయినా మన జీవితాల్లోకి ఇక ఆ మేఘన రాదనుకుంటున్నాను అని అనగానే ఇంకొకసారి ఆ మేఘన మాట కూడా నా ముందెత్తకు అని అంటూ మరో చేతికి నలుగు పెడుతూ ఉండగా అప్పుడే అక్కడికి మేఘన కార్ తీసుకొచ్చి ఆపుతుంది. మేఘన బామ్మ ఇద్దరు దిగి జగదాత్రి కేదార్లని అలా చూసి అవాక్కవుతారు. నేను ఎలాగైనా కేదార్కి దగ్గరవ్వాలి అన్న మేఘన మాటని నీకు సంధిస్తే కదా ఆ దాత్రి, చూడు భర్తకి నలుగు పెట్టినట్టు ఎలా నలుగు పెడుతుందో అని అంటూ ఉండగా దాత్రి మేఘనాని చూసి కోపంతో కేదార్ని చూస్తుంటుంది. అమ్మో నాకేం తెలీదు అంటుంటాడు కేదార్. ఏ ఏం చేస్తున్నావే, నా భర్తకి నువ్వు నలుగు పెడుతున్నావేంటి అంటుండగా మీకేమైనా పెళ్ళయిందా, భర్త అని ఎందుకు అంటున్నావు, మీకు తాళి కట్టినప్పుడు ఆ మాటలు మాట్లాడు అని దాత్రి కూడా అంతే సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నాకు కాబోయే భర్త అని అంటూ ఉండగా వాళ్ళిద్దరి గొడవని చూసిన కేదార్ భయపడిపోతూ అమ్మో రష్యా ఉక్రెయిన్ వివాదం ఇక్కడే వచ్చేలా ఉంది, ఎలాగైనా తప్పించుకోవాలి అనుకుంటూ ఇంత సడన్ విజిట్ ఏంటి అని అంటూ ఉండగా శ్రావణ మాసం వచ్చింది కదా, నీకు భార్య భార్యగా నాకు అన్ని అర్హతలు ఉన్నాయని ప్రూవ్ చేసుకొని కార్తీక మాసంలో మన గ్రాండ్ వెడ్డింగ్ ప్లాన్ చేద్దామని వచ్చాను అని అంటూ రేపు శ్రావణ మాసం శుక్రవారం కదా, అందుకనే నీకు భార్యలా మారి వరలక్ష్మి వ్రతం చేసుకుందామని అంటూ ఉంటుంది మేఘన. రేపు వరలక్ష్మి వ్రతంలో నీకు భార్యగా అనుగుణంగా మారుతుంది, ఒక్కరోజు సీఎంలో ఒక్కరోజు భార్య అన్నమాట అనగానే చిచ్చి ఒక్క రోజు భార్య ఏంటి చండాలంగా అంటూ ఉండగా నేను అడిగేది నిన్ను కాదు పిన్నిని అంటూ వైజయంతి వైపు చూస్తూ ఉండగా ఆవిడ అలాగే మాట్లాడుతుందిలే అని వైజయంతి కొట్టిపారేస్తుంది. అయినా నువ్వెందుకు ఇంకా నలుగు పెడుతున్నావు, నేను వచ్చేసాను కదా, అయినా నువ్వు నలుగు పెట్టడం ఏంటి, కేదార్ నావాడు అంటూ ఉండగా నీ మెడలో తాళి కట్టలేదు నీ వాడు అనడానికి, నీ మెడలో తాళి కట్టాక నీ వాడు అవుతాడు కానీ ఇప్పుడు అందరి వాడు అంటూ లాక్కుంటూ ఉంటుంది కేదార్ని దాత్రి. ఏంటబ్బాయ్ అలా నలుగు పెట్టించుకుంటున్నావు అంటూ ఉండగా తల నొప్పిగా ఉందని నలుగు పెట్టమన్నాను అంటూ ఉంటాడు కేదార్. నువ్వు అబ్బాయివి నలుగు పెట్టమంటావు, జగదాత్రి అమ్మాయి కదా, ఆ మాత్రం సిగ్గులేదా అంటూ ఉండగా నీ మనవరాలికి భర్త అయినప్పుడు మాట్లాడండి అని సీరియస్గా అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక మేఘన నలుగు పెడుతూ ఉండగా కేదార్ హాయిగా ఫీల్ అవుతూ ఉండగా కోపంగా చూస్తుంది జగదాత్రి. కళ్ళతోటే వెళ్ళిపోమ్మన్నట్టు బెదిరిస్తూ ఉండగా వద్దులే మేఘన నేను వెళ్తాను అని కేదార్ అంటూ ఉండగా కాసేపు నలుగు పెట్టనివ్వు, ఇప్పుడే వచ్చాను కదా అంటుంది మేఘన. వద్దు వద్దు అని లేవబోతుండగా తలంటుతాను అని అంటూ నూనె తీసుకోబోతూ ఉండగా బుల్లెట్స్ దించుతా అన్న దాత్రి మాటలు గుర్తు తెచ్చుకొని భయపడి అక్కడి నుండి పారిపోతాడు కేదార్. ఇక దాత్రి డల్గా రూమ్లో కూర్చొని ఆలోచిస్తుండగా ఏంటి దాత్రి అలా ఆలోచిస్తున్నావు అంటూ ఉండగా నా మీద నీకు ప్రేమ తగ్గిపోయింది, ఆ మేఘనకి దగ్గరైపోతున్నావు నువ్వు, నేనంటే బోరు కొట్టాను, ఆ మేఘనే కావాలి కదా నీకు అని అంటుండగా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు, అలా ఎందుకు మాట్లాడుతున్నావు, నన్ను ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నావు అని కేదార్ అంటూ ఉండగా అంటే నేను టార్చర్ చేస్తున్నాను నిన్ను కదా, నేను నిన్ను అర్థం చేసుకోవట్లేదు కదా, ఆ మేఘన అయితే అర్థం చేసుకుంటుంది కదా నువ్వు మాట్లాడే మాటలు అంతే కదా, అవునవును నాకు బాగా తెలుసులే, నీకు సంధిస్తే ఆ మేఘనాన్ని పెళ్లి చేసుకొని తీసుకొచ్చి ఇదే బెడ్రూమ్లో మల్లెపూలు పరిచి కాపురం కూడా అంటూ ఇంకా వాగబోతున్న దాత్రి నోరు మూసేసి ఆపు, నా మనసులోకి ఈ బెడ్రూమ్లోకి నీకు తప్ప ఎవరికి స్థానం లేదు అంటూ ఉండగానే మేఘన బామ్మ లోపలికి వచ్చేస్తారు స్వీట్ బాక్స్ దిండు చాప పట్టుకుని. ఏంటి బామ్మగారు మీరిక్కడా అని అడుగుతుండగా నువ్వేంటిక్కడా అంటూ ఉంటుంది మేఘన. రూమ్ క్లీన్ చేయడానికి వచ్చిందేమో అని తనే అంటూ ఉంటుంది. భార్యలా మారి కేదార్పై ఈగ కూడా వాలకుండా చూసుకోవడానికి అని బామ్మ అంటూ ఉండగా అదిగో చూసుకుంటుందంట అన్నట్టు దాత్రి కళ్ళతో సైగ చేస్తూ ఉండగా నాకు అవసరం లేదు అంటాడు కేదార్. కేదార్ ముందు కూర్చొని చేతులు పట్టుకొని నిన్ను నేను ప్రేమగా చూసుకుంటాను అంటూ ఉండగా నాకు నిద్రలో నడిచే అలవాటు ఉంది అంటూ ఉంటాడు కేదార్. నేను భరిస్తాను అంటుంది మేఘన. నేను కాలు వేస్తాను, నేను భరిస్తాను, నేను ఏదేదో చేసేస్తాను అంటుండగా ఏది చేసినా పర్వాలేదు నీకు దాసిలా మారిపోతాను అంటుంటుంది మేఘన. దాంతో కోపం తెంచుకుంటుంది దాత్రిలో. భరిస్తుందంట అని అంటూ ఉండగా ఇక నా వల్ల కాదు మేఘన వెళ్ళిపో అని పైకి లేవగా ఇక మళ్ళీ మేఘనా దాత్రిల మధ్య గొడవ మొదలవుతుంది. ఆపడానికి కేదార్ విశ్వ ప్రయత్నాలు చేస్తుండగా కేదార్ని వెనక్కి నెట్టేస్తారు జగదాత్రి.
మేఘన. ఇక వెనక్కి తగిలి అమ్మా అని అరిచి మళ్ళీ గొడవ ఆపడానికి ట్రై చేస్తుండగా ఈసారి ముందుకు తోయగా బెడ్ పైన పడిపోతారు. అప్పుడు బామ్మ అబ్బాయిని చూడవే అంటూ బామ్ అందించి రాయమనగా ఇక బామ్ రాస్తూ ఉంటుంది మేఘన. ఇక ఇదంతా ఈ ముసల్దాని వల్లే అంటూ బామ్ బామ్మ కాళ్ళ కింద పడేలా చేసి నడుము విరగొట్టేస్తుంది జగదాత్రి. ఇంకా నేను బాంబ్ రాస్తాను అంటూ నడుము విరిగిపోయేలా గట్టిగా రాస్తూ ఉంటుంది. దాంతో మేఘన నన్ను తీసుకెళ్ళవే అని బామ్మ కేకలు పెట్టగానే తీసుకెళ్ళిపోతుంది. ఇక నాకు బాంబ్ రాయవా అని కేదార్ అడుగుతుండగా ఉరిమి చూస్తూ పిల్లోతో దంచి కొడుతుంది దాత్రి. అరుపులు పెడుతూ హాల్లో కూర్చున్న బామ్మ మాటలు విని వైజయంతి నిషి వస్తారు. ఏం జరిగింది అనగా మేఘన వివరించి చెప్పడంతో అటువంటి పనులే చేస్తుంది జగదాత్రి అంటూ ఉంటుంది. ఇప్పుడు జగదాత్రి కేదార్ల పెళ్లి గుచ్చి మేఘనాకి ఎలాగైనా తెలుస్తుందా? ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.